ఉంచవలసిందిగా కోరుతున్నాను.
మరియు ఇందుకూరుపేట ఎస్ఐ గారికి గాడ్.
అయిపోతే సార్ ఆల్రెడీ.
సార్ ఒకసారి సార్ వెనక్కి ముందుకు రండి.
సార్ ఎస్ఐ గారు ముందు రండి.
నాయన ఇది బాగుందన్నా. సరే తీసే తీసే ఇప్పుడు అది చేస్తున్నాడు నాకు.
జరిగింది. మన కోవూరు ఎస్ఐ గారు చెప్పినట్టుగా మంచి హ్యూమన్ టచ్ ఉన్న ఆఫీసర్ అని చెప్పి మాత్రం బాగా అర్థమైంది. ఈ వన్ వీక్లో నా దగ్గర పనిచేసిన కాలం కాకుండా అంతకుముందు కూడా ఏదైనా కూడా ఒబిడియంట్గా పద్ధతిగా మాట్లాడతాడు. అన్నెసరీగా ఏది ఉండదు విషయం. ఏదైనా చెప్పేటప్పుడు కూడా క్లుప్తంగా విషయాన్ని చక్కగా విడమర్చి చెప్పేటట్టుగా ఉంటుంది. నేను ఇక్కడికి రాకముందు అంటే నెల్లూరు రూరల్ సబ్ డివిజన్కి పోస్టింగ్కి రాకముందు జస్ట్ ఇట్లా అనుకుంటున్నారు సార్ మీరు వస్తున్నారని, అయితే మరి నేను ఉంటే బాగుండేదేమో ఇక్కడ మీ దగ్గర పనిచేయాలని నా కోరిక కూడా అని అన్నాడు. ఉంటే నేను కూడా హ్యాపీ అయ్యేవాడిని జనరల్గా. ఎందుకంటే పోలీస్ అధికారులు మేము ఎక్కడ ఏ రోజు ఎక్కడ ఉంటామో తెలియదు. బదిలీలు అనేది మాకు సర్వసాధారణం. ఎక్కడ పోయినా కూడా అక్కడ ఉన్న సిబ్బందికి, పబ్లిక్ ప్రజలకి మంచి సర్వీస్ చేసి సిబ్బంది వెల్ఫేర్ చూస్తూ పబ్లిక్ చేత మంచి అనిపించుకోవడం అనేది పోలీస్ అధికారుల బాధ్యత. ఇక్కడ ఉన్నంతకాలం మన శ్రీనివాస్ ఆరు నెలల్లో ఏడు నెలల కాలంలో పనిచేసిన కాలంలో మంచి పేరు ప్రతిష్టలు ఎక్కడ పోయినా కూడా అట్లానే ఉంటాడు. ఇక్కడ కూడా అట్లానే మంచి పేరు తెచ్చుకున్నాడు. మీ అందరి మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ వెళ్ళే సర్కిల్లో కూడా ఆయన ఆల్రెడీ అక్కడ వర్క్ చేశాడు. దుర్గి కారంపూడి ఏరియాలో పనిచేస్తున్నాడే. గుంటూరు జిల్లాకి ఆయన చాలా కాలం వర్క్ చేశాడు ఆ జిల్లాలో. ఆయనకి తెలియనంటూ దాదాపు ఏం లేదు. ఎక్కడ పనిచేసినా కూడా ఇలానే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అలానే వారి కుటుంబం పిల్లలతోటి సంతోషంగా గడపాలని, పోలీసులో ఉన్నతమైన శిఖరాలకి.
నైంటీ ఫైవ్లో కానిస్టేబుల్ జాయిన్ అయ్యాను. నైంటీ సిక్స్లో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత దుర్గి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా ఆరు సంవత్సరాలు చేశాను.
అప్పుడు మాకున్న సిఐలు అడ్డగడ వెంకట్రావు గారు అని ఒకసారి ఉండేవాడు. అంటే మేము అనుకరిస్తానే ఈ స్థాయికి వచ్చాం. వాళ్ళని చూసి అనుకరిస్తా వాళ్ళు ఎలా మాట్లాడతారు పబ్లిక్ తోటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, అట్లా ఆయన ఉండేవాడు. తర్వాత నేను ఎస్ఐ అయిన తర్వాత మళ్ళీ అదే పోలీస్ స్టేషన్కి ఫస్ట్ పోస్టింగ్ దుర్గేశారు. అప్పుడు వెంకటరామరెడ్డి సార్ ఉండేవాడు. ఇప్పుడు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ గారు మన నెల్లూరులోనే ఉంటున్నారు. ఆయన కూడా ఇంతే, ప్రతి ఒక్కరిని అండి అంటాడు, సార్ అంటారు. ఎవరి మీద కోపం ఉండదు, ఎక్కడ కోపపడాలో అక్కడే కోపపడతారు. ఆయన్ని చూసి కూడా అనుకరించాము, అనుకరించుకు నేర్చుకున్నాను. ఇప్పుడు కూడా నా కోరిక ఉండేది ఎప్పటికైనా కానీ ఆ దుర్గి ఉన్న ఏరియా సిఐగా వెళ్ళాలి మళ్ళీ అని. ఇప్పుడు ప్రజెంట్ కారంపూడి కూడా, కారంపూడి సర్కిల్ అదే ఒక స్టేషన్ దుర్గి కూడా. అక్కడ పల్నాడు పబ్లిక్ ఎలా ఉంటారంటే మనం నమ్మకంగా ఉంటే మనల్ని నెత్తిన పెట్టుకొని చూస్తారు వాళ్ళు. ఆ నమ్మకంతో వెళ్తున్నాను అక్కడికి. నాకు తెలిసి నేను మళ్ళీ అక్కడ సక్సెస్ అవుతానని అనుకుంటున్నాను. సక్సెస్ అవుతాను ఖచ్చితంగా. అక్కడ ఎలాంటి గొడవలు నాకు తెలిసినంత వరకు జరగకుండా మేము అప్పుడు సర్వీస్ అంతా లూప్ లైన్లోనే ఉండిపోదామని అనుకున్నాను నేను. ఆ టైంలో రంగనాథ్ ఫోన్ చేసి అన్న కోవూరు వస్తామని అడిగాడు. ఫస్ట్ రెండుసార్లు అడిగినప్పుడు నేను రానన్నాను. రాను తమ్ముడు, ఇక్కడ హాయిగా ఉంది నాకు ప్రశాంతంగా అన్నాను. సరే మూడోసారి అక్కడున్న పరిస్థితులు కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఎక్కడెక్కడ కేసులన్నీ నన్నే చేయమంటం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అనిపించి అదే టైంలో ఈ బలహీన ఆ బలహీన క్షణంలో ఇతను దొరికాను నేను. మళ్ళీ ఫోన్ చేశాడు రాన్నా అని. పాపం ఏం తాప ఎట్లా కష్టాలు పడ్డాడో తెలియదు కానీ రెండు మూడు రోజు మూడు రోజుల్లోనే నన్ను రిలీవ్ చేయించాడు, పోస్టింగ్ ఇప్పించాడు. Thank you Ranganath. కోవూరులో కోవూరులో మరియు లా అండ్ ఆర్డర్ మీద కూడా ఆశ కలిగేటట్టుగా నన్ను ట్యూన్ చేసావు, thank you. ఇక్కడికి వచ్చాను, రామకృష్ణారెడ్డి అన్న రంగనాథ్ ఇద్దరు ప్రోద్బలంతో ఇక్కడికి వచ్చాను. సరే ఇక్కడ కోవూరు వస్తే ఇది నాకు ప్రకాశం పోలీసు లాగా అనిపించింది. ఇక్కడ ఒక్కరోజు కూడా ఏ ఒక్కరోజు కూడా నేను టెన్షన్ పడింది లేదు, కోప్పడింది లేదు ఎవరి మీద కూడా. నాకు ఆ బలహీన క్షణాన్ని రానిలేదు ఎవరు కూడా. డ్రైవర్లు అయితేనేమి, మధు అయితేనేమి, మా సర్కిల్ ఆఫీస్లో ఏఎస్ఐ గారు అయినా, శ్రీనివాస్ కానీ, మోహన్ కానీ, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున అందరూ కూడా ఉమెన్ హోంగార్డ్స్ కానీ, నేను ఏదన్నా కాలింగ్ బెల్ కొడితే నేను ఇటు తిరిగేలోపు వచ్చేసేవాడు, ఎంత పని ఉన్నా కానీ.
మీరందరూ ఎంతో, నేను ఎంత ప్రశాంతంగా ఉండటానికి, ఇంత హాయిగా ఎంజాయ్ చేయటానికి, ఇంత పేరు రావటానికి మీరందరూ ఎంతో కృషి చేయటం వల్లే నాకు ఈ పేరు వచ్చిందని అనుకుంటున్నాను నేను.